ఆయన ఏం చేశాడంటే వితౌట్ his request దాన్ని గండేపల్లి మండలం సూరంపాలెం విలేజ్కి ట్రాన్స్ఫర్ చేశారు ఆ పెన్షన్. అంటే దాంట్లో ఉద్దేశం ఏంటంటే ట్రాన్స్ఫర్ చేసేస్తే ఈయనకి ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, తెలియక ఈయన లేదు లేదంటే వదిలేస్తారు. మూడు నెలలు గడిచిపోయిన తర్వాత పెన్షన్ బెనిఫిషరీ పెన్షన్ తీసుకోవట్లేదు కాబట్టి ఆటోమేటిక్గా అది పోతుంది.
ఇది
అది ఇచ్చారు. అతని అదృష్టం లేకపోతే మా ఎఫర్ట్ ఏదో మొత్తం మీద ఇది ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకుని ఆయన అక్కడ పంపించి పెన్షన్ తీసుకుంది. అసలు పెన్షనర్ బెనిఫిషియరీ రిక్వెస్ట్ లేకుండా ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేశారనేది ఒక ప్రశ్న. ఒక నిమిషం, ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేశారనేది ఒక విషయం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈయనది ఏదో హోల్డ్లో ఉంది, ఈ ట్రాన్స్ఫర్లో ఉంది, ట్రాన్సిట్లో ఉంది అని ఈయనకి అక్కడ పెన్షన్ ఇవ్వాలి. మేము కలెక్టర్ గారికి కూడా రిప్రజెంట్ చేసాం, దీని మీద ఎంపీడీఓ మీద యాక్షన్ తీసుకోండి అని. ఇంతవరకు ఎంపీడీఓ పైన యాక్షన్ లేదు, ఈయనకి పెన్షన్ లేదు. ఇప్పుడు మేము ఇస్తున్నాం, అది మీరు రిస్టోర్ చేసి ఇక్కడ పెన్షన్ ఇస్తే వెళ్ళండి కూడా. అయినా సరే ఎవరైతే ట్రాన్స్ఫర్ చేశారో అతని మీద యాక్షన్ తీసుకోమనేది మేము అడుగుతాం. తీసుకుంటుంది కూడా గవర్నమెంట్ ఇంక ఈసారి.
సార్ ఇప్పుడు మీరు చెప్పిన ఇవన్నీ కూడా సార్తో చెప్పి ఒకసారి ఈయనకి పెన్షన్ రీస్టోర్ అయ్యేటట్టే చేసి పెడతాం సార్. ఆల్రెడీ కూడా మేము అక్కడ మాట్లాడతాం, మాట్లాడి దాన్ని రోల్ బ్యాక్ చేయించి అవుతుందండి. రోల్ బ్యాక్ చేయించి అంటే ఈ జూలై రోల్ బ్యాక్ చేయించిన తర్వాత ఒక్క నెల అక్కడికి వెళ్ళవలసి వస్తుంది సూరత్. అక్కడ తీసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఆగస్ట్ ఫస్ట్ నుంచి మనకి ఇక్కడ వచ్చి ఏర్పాటు చేసి పెడతాం సార్. అంటే ఇప్పుడు ఇది ఎలా జరిగింది అన్నది ఒకసారి సార్తో మాట్లాడి చేద్దాం సార్.
అదే నాకు ఎలా జరిగినా that M P D O should be punished, that is inevitable, that is inevitable.
నేను పనిష్ sir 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 sir
ఎవరండి అతను? బెనిఫిషరీ రిక్వెస్ట్ లేకుండా ఎవడో చెప్పాడని దాన్ని ట్రాన్స్ఫర్ చేసేసి అంత అన్యాయంగా ప్రవర్తిస్తే
అవును సార్. ఎలా జరిగింది సార్? తప్పకుండా నేను చేసి పెడతాను సార్. సార్తో చెప్పి ఈయనకి మటుకు నేను మాట్లాడి అక్కడ స్వయంగా సూరంపాలెంలో అక్కడ ఎవరితో మేము వెళ్ళి ఈయనకి ఒక్క నాలుగు రోజుల్లో దాన్ని చేయించి చేయించి నేను చేసి పెడతాను. కాకపోతే రేపు ఫస్ట్ వచ్చేది మటుకు ఒకసారి అక్కడికి వెళ్ళి పెన్షన్ తీసుకుంటే మీకు ఆగస్ట్ ఫస్ట్
సరే మీరు ఏం చేస్తారో దాన్ని రిస్టోర్ చేయండి. నేను రేపే కలెక్టర్ గారిని కలిసి దీనిపైన ఆ ఎంపీడీఓ పైన యాక్షన్ తీసుకోమని కూడా అడుగుతాను. ఇప్పుడు ఆయన ఇస్తున్నాడు, నేను రేపు కలెక్టర్ గారికి ఇస్తాను. అది ఆయన ఎక్నాలజ్మెంట్ ఇవ్వండి, ఇవ్వండి సుబ్బరెడ్డి గారు.
కొంచెం వెనక్కి వచ్చాను ఫోటో నేను వెనక్కి వచ్చాను కొంచెం గ్యాప్ ఇస్తే ఫోటో ఫోటో క్లిక్ చేస్తాను.
Okay sir.
మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన చేసిన అరాచకాలకు తోడు ఇక్కడ ఓడిపోయిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు చేసిన అరాచకాలకి నిదర్శనం ఈ గొలుగూరి సుబ్బారెడ్డి గారు.
వెనకాల.
ఈ గొలుగూరి సుబ్బారెడ్డి గారు చేసిన తప్పిదం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యక్రమం కొత్తూరు గ్రామంలో నిర్వహిస్తూ ఉంటే ఆయన మద్దతుగా మాట్లాడడం, మద్దతుగా మాట్లాడినందుకు ఏడు నెలల క్రితం ఈయన వృద్ధాప్య పెన్షన్ని అనధికారికంగా వెల్ఫేర్ అసిస్టెంటు, అక్కడ గ్రామ సచివాలయ సెక్రటరీ కలిపి నిలుపుదల చేయడం జరిగింది. రెండు నెలల పాటు వారు అక్కడ కొత్తూరు గ్రామంలో ఒక అరాచక శక్తి ఉంది. ఆ అరాచక శక్తి చుట్టూ తిరిగి అట్లా తిరిగి ఇట్లా తిరిగి చివరికి విషయం నా దృష్టికి వచ్చిన తర్వాత నేను వచ్చి అప్పుడు ఎంపీడీఓ గారికి ఫిర్యాదు చేయడం, వెంటనే అప్పుడు ఎంపీడీఓ గారు స్పందించి మూడో నెలలో పెన్షన్ ఇప్పించడం.
మీరు మీరు బయట నుంచి.
అప్పటికే రెండు నెలలు లూజ్ అయ్యాడు ఆయన. మూడో నెలలో పెన్షన్ ఇప్పించడం జరిగింది. తదుపరి సూర్యనారాయణ రెడ్డి గారు అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్న అరాచక శక్తి ఒత్తిడితో ఎంపీడీఓ గారు ఈ వృద్ధాప్య పెన్షన్ని గండేపల్లి మండలం సూరంపాలెం గ్రామానికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అంటే ఈ ట్రాన్స్ఫర్ ఏ సందర్భంలో జరుగుతుంది అంటే, ఒకవేళ లబ్ధిదారు ఏదైనా కారణాల వల్ల గ్రామాంతరంలో ఉండే పరిస్థితి వస్తే వారి విజ్ఞప్తి మేరకు, వారి రిక్వెస్ట్ మేరకు ఆ ట్రాన్స్ఫర్ చెయ్యాలి. అటువంటిది లబ్ధిదారు దగ్గర నుంచి ఎటువంటి వినతి లేకుండా, ఎటువంటి రిక్వెస్టు లేకుండా అప్పటి ఎంపీడీఓ గారు ఏకపక్షంగా ఎమ్మెల్యే మాటలు విని దాన్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అప్పుడు మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం స్పందనలో. మరి ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం జగనన్నకు చెబుదాం, ఆ జగనన్నకు చెప్పాం ఇక్కడ కలెక్టర్ గారి ద్వారా. ఆ జగనన్నకి అప్పుడే మరి గొంతు మోగబోయింది, మరి చెవులు కూడా పనిచేయడం మానేసినాయి అనుకుంటా. ఎంతకాలమైనా ఈయన సమస్య పరిష్కారం కాల. మరి ఇప్పటికీ ఆ సూరంపాలెం గ్రామం వెళితే అయినా అక్కడికి ట్రాన్సిట్లో ఉందంటారు. మనకి ఇవాళ మరి ఆధునిక ప్రపంచంలో ఒక నిమిషంలో సమాచారం చేరే పరిస్థితుల్లో నాలుగు మాసాలు గడిచినా ఇక్కడ నుంచి పెన్షన్ అక్కడికి వెళ్ళలేదు, అక్కడ పెన్షన్ కూడా ఈయనకి ఇవ్వటం లేదు. మరి ఇవాళ మరలా ఆయన తీసుకొచ్చి నేను వినతి ఇచ్చాం, తప్పనిసరిగా ఆయన పెన్షన్ ఆయనకి రావాలి. ఏడు మాసాలుగా ఆయన పడిన మనోవేదనకి ప్రభుత్వం పరిహారం ఇవ్వాలి. ప్లస్ ఎవరైతే తప్పు చేసిన ఎంపీడీఓ ఉన్నారో, అంటే ఆయన వినతి లేకుండా వైసీపీ నాయకుల మాటలు విని పెన్షన్ని తనకు లేని అధికారాన్ని ఉపయోగించి ట్రాన్స్ఫర్ చేశారో ఆ అధికారి శిక్షింపబడాలి. ఇది ప్రధానమైన డిమాండు. అది రెండూ తప్పనిసరిగా జరుగుతాయి. ఇవాళ ఈ ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి న్యాయం చేస్తాం. ఆయన గత ఏడు మాసాలుగా అనుభవించిన మనోవేదనకి ఆయనకి పరిహారం కూడా రావాలి. అదేవిధంగా అధికారి శిక్షింపబడాలి. ఇప్పుడైతే మరి ఇన్ఛార్జ్ ఎంపీడీఓ గారు దాన్ని ఎట్టి పరిస్థితుల్లోని మేము తీసుకొచ్చి ఇస్తాము అని చెప్పారు. కానీ ఏడు మాసాలు ఆయన పడిన మనోవేదన కానీ ఆయన శ్రమ కానీ అవన్నిటికీ మాత్రం పరిహారం రావాలి. అదేవిధంగా దీనికి కారణమైన అరాచక శక్తి కూడా ఏ విధంగా శిక్షించాలో అరాచక శక్తిని కూడా శిక్షిస్తాం. అందులో ఎటువంటి సందేహాలు వద్దు, అనుమానాలు వద్దు. ఆయనకి న్యాయం చేస్తాం. తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికిన పాపానికి ఏడు మాసాలుగా ఆయనకి కలిగిన మనోవేదనకి మేము అండగా నిలబడతాం ఇవాళ.